కర్నూలు జిల్లా కోడుమూరులోని వెంకటగిరి రహదారిలో ఉన్న వైన్ షాప్ దగ్గర జరిగిన గిరి హత్య కేసును పోలీసులు ఛేదించారు. నిందితుడు మౌలాలీని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. హతుడు గిరి, నిందితుడు మౌలాలి ఇద్దరు స్నేహితులని, వెంకటగిరికి చెందిన వారని, మద్యం మత్తులో జరిగిన ఘర్షణే హత్యకు కారణమని సీఐ తబ్రేజ్ తెలిపాడు.
ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సాయంత్రము సుమారు ఐదున్నర గంటలకు మనకు కోడుమూరులో ఉన్న రవీంద్ర వైన్ షాప్ వెనకాల బోయగిరి అనే అబ్బాయి హత్య కావింపబడ్డాడు. అయితే ఇమీడియట్గా పోలీసులు అక్కడ చేరుకోవడము, అక్కడ ఉండే ఏదైతే ఫోరెన్సిక్ మెటీరియల్ ఏదైతే ఉందో వాటన్నిటిని ప్రాపర్ వేలో సీజ్ చేయడము, సీజ్ చేసిన తర్వాత ముద్దాయి గురించి ఎఫర్ట్స్ పెట్టడము, ఎఫర్ట్స్ పెట్టిన తర్వాత ఈరోజు దూదేకల మౌలాలి అని చెప్పి ఆ కేసులో నిందితుడిని అరెస్ట్ చేశాము. విచారణలో భాగంగా అతను తెలిపింది ఏమంటే, ఆ రోజు ఇద్దరు ఫుల్గా మద్యం సేవించి ఎవడైతే నిందితుడు దూదేకల మౌలాలి వాళ్ళ అన్న ఉన్నారో వాళ్ళ అన్న చేను దగ్గర పోవడం, మందు కొట్టేదానికి, పొలానికి మందు కొట్టేదానికి, అక్కడ వాళ్ళ అన్నకు ఇతనికి గొడవ జరగడం, ఆ గొడవ జరగడంలో కొద్దిసేపు ఈ గిరి అనే అతను కొద్దిసేపు వాళ్ళన్న దూదేకల మౌలాలి వాళ్ళ అన్నకు సపోర్ట్ చేయడం, కొద్దిసేపు తమ్ముడికి సపోర్ట్ చేయడం, ఈ సపోర్ట్ చేయడంలో వాళ్ళు కొట్లాడుకోవడం, అలాగే వాళ్ళ అమ్మ గురించి బూతు మాట్లాడడం గిరి అనే అతను, ఇవన్నీ చేయడం వల్ల నిందితుడు అతన్ని చంపాలని చెప్పి సాయంత్రం వైన్ షాప్ వెనకాల ఉండే ప్లేస్లో పిలుచుకొచ్చి మందు దాపించి అతని గొంతు కోయడం జరిగింది. అయితే విచారణ అయితే ఇంకా జరుగుతుంది. నిందితుడిని రిమాండ్కి తరలిస్తున్నాం. Thank you, నమస్కారం.